Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు సీఎం జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల అభ్యున్నతి సాధ్యపడుతుందని చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అన్నారు. చిత్తూరు నగరంలోని 43వ డివిజన్ ఇన్ఛార్జ్ సీతాపతి ఆచార్య ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల ఆత్మీయ సమావేశం జరిగింది. విజయానందారెడ్డి, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చిత్తూరులో కమ్యూనిటీ భవనం నిర్మాణానికి సహకార సమయం అన్నారు. వీరబ్రాహ్మణులకు ఇచ్చిన ఇంటి స్థలాల్లో మౌలిక సత్రాలు కల్పిస్తామని తెలిపారు. ప్రజలు మరోసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు.
చేసిన పాలకుల పాపం ఈ ఊరికి మొత్తం శాపంగా చుట్టుకునింది. ఇట్లా కాదు ఉండాల్సింది మన బజారు వీధి. ఈ పక్క రెండు కార్లు, ఈ పక్క రెండు కార్లు పెట్టి పర్చేసింగ్ చేశారు. దానికి భయపడి భయము అనే ఒక వ్యాధత ఉండింది కాబట్టి ఎవరు అభివృద్ధి అనే దారి ఆ భయాన్ని విడినాడి మనది మన డబ్బు మనం పెట్టుబడి పెట్టుకుందాం మన ఊరు అనే ధైర్యానికి పిలుపు పెట్టండి, పలకండి. అదే విధంగా మీ స్థలాలకు సంబంధించిన రోడ్లు కానీ ఎక్కడ కానీ వివక్ష లేకుండా బ్రహ్మాండంగా రూపురేఖలతో దాన్ని చేసిచ్చే బాధ్యత నాది అని సభాముఖంగా మీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నా. కూడా దాదాపు 35-40 సంవత్సరాల నుంచి మీ అందరిలో ఒకటిగా నీ అందరి దగ్గర కూడా నేను మెలుగుతా ఉన్నా. నా గురించి నేను చెప్పుకోవడానికి ఏమీ ఉండదు, ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూ ఉన్నారు. ఇక్కడ చరిత్ర నాది, నా గురించి నేను చెప్పుకోవడానికి ఎదుటోడు ఇంకొకటి నా గురించి కామెంట్ చేయడానికి కూడా. కానీ నా గుణగణాలేవి, నా లక్షణాలేవి, నా లక్ష్యమేమి, ఇవన్నీ కూడా మీ అందరికీ బాగా తెలుసు. కొంతమంది అయితే 35-40 సంవత్సరాలు పరిచయం ఉన్నోళ్ళకి వాళ్ళకు కొంచెం ఎక్కువగా తెలుసు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి ఎవరు అనేది 3 మాసాల క్రిందటి వరకు మీకు ఎవరికైనా తెలుసా? ఎవరు సౌండే లేదే. ఎప్పుడు కూడా మనం ఒక వ్యక్తిని ఎంచుకుంటే ఒక ఆవును కొనేదానికి పోతేనే కాన్స్టిట్యున్సీ నుంచి పంపించేటప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలేమి, ఆ వ్యక్తి యొక్క లక్షణాలేమి, ఆ వ్యక్తి మనకు అందుబాటులో ఉండేవాడా, మనకు అవసరమని రాత్రి 10 గంటలకు ఫోన్ చేస్తే వెంటనే మన ఇంటికి పరిగెత్తి రాగలడా, కార్ డ్రైవర్ లేదు, నేను ఇంకా సూట్ వేసుకోలేదు అనే రకాలు ఉంటాయి. ఉండే లుంగితో పరిగెత్తి వచ్చేస్తా ఎవరికైనా మా వాళ్లకు కష్టము అంటే, అది వాడు వచ్చే సోదరులందరూ ఎట్లుంటారు, ఏ విధంగా ఉంటారు, వాళ్ళ కష్ట నష్టాలు ఏమి, ఏమి ఇబ్బందులు ఏమని. మొన్న దర్గా దగ్గరికి పోయా, ఇక్కడ టర్నింగ్ తిరగడం అంతా కష్టంగా ఉందంటే వెంటనే కొద్దిగా మాట్లాడే ఆ డివైడర్ అంతా కట్ చేసి తీయించినాం. నిత్యం మీకు నేను అందుబాటులో ఉండే వ్యక్తిని, ఏ అవసరం వచ్చినా. అటువంటిది ఎప్పుడు కూడా మనం ఎన్నుకునేటప్పుడు మనకు అవసరానికి అందుబాటులో ఉంటారా, మన సమస్యలు చెప్తే విన్నవిస్తే ఈ సమస్యల మీద పరిష్కారం చేస్తారా, చేసేదానికి సమయం పడుతుందా, ఆవేశంగా ఏమన్నా మాట్లాడతారా అనేది మీరందరూ గ్రహించాలా. పక్క చూస్తే 11 మంది నాయకులు ఉంటారు. భవన్లో మీకు అర్థం కాదు. ఒక నాయకుడి దగ్గర పోయి ఆ పని చెప్పినాం అనుకో, ఇంకొక నాయకుడికి సంబంధించింది అది ఉంది అనుకో, పోయినా ఒక దాడికి ఆడనే పోయి చేసుకో చూసుకుంటాను పో అంటారు. అంటే మీకు అర్థం కాదు ఎవరి దగ్గరికి పోవాలని. ఇక్కడైతే ఆ సమస్య ఉండదు. మీరు ఏదైనా నేరుగా నా దగ్గరికి రావచ్చు. ఫోన్ ఆన్లో ఉంటే నాకు ఫీడింగ్తో పనిలే, ఒక్క రింగుతో నేను ఫోన్ ఎత్తుతా, అది ఎవరిదైనా కానీ. మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు ఇది చెప్పేది వాస్తవమా కాదా అని కూడా. నా ఫోన్ ఆన్లో ఉంటే ఖచ్చితంగా ఒక రింగుతో నేను ఫోన్ ఎత్తుతా. మీ సమస్య చెప్తే ఆ సమస్యకు పరిష్కార మార్గం ఉంటే వెంటనే పరిష్కరిస్తా. ఒకవేళ పరిష్కారం నా స్థాయిది కాదు అనుకుంటే పై స్థాయికైనా తీసుకెళ్ళడానికి నేను సంసిద్ధంగా మీ ముందర ఎప్పుడు మీకు ఒక సేవకుడిగా నేను ఎప్పుడు ఉంటాను. కానీ నేను ఎప్పుడు పాలకుడుగా రాజభోగాలు అనుభవించాలని అనుకునే వ్యక్తిని కాదు. ప్రతి కష్టాన్ని ఇష్టంగా చేసిన వ్యక్తి కానీ కష్టానికి భయపడి వేరే విధంగా భావించే వ్యక్తిని కాదు అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. 6 గంటలకు పోయినా కొండమిట్ట మొత్తం జరిగిన ఒళ్ళు మొత్తం స్నానం చేసిన దానికంటే ఎక్కువ తడిసిపోయింది. కానీ
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.